కదా. బాగున్నాడు. అవునా? చూపిస్తే అయిపో కదా ఒకసారి. లైక్ లైక్ ఇవ్వండి లైవ్లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ మీద అయితే డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. 3 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైవ్లో బాబు మాట్లాడి చూడలేదని నాకు ఎక్కడిస్తున్నాడమ్మ తల్లి. మా బాబు ఫోన్ ఇట్లా పట్టుకుంటే చాలు ఇట్లా గుంజుకుంటుండు. అస్సలు అస్సలు మాట వినట్లు ఏడుస్తుండే. ఇక నేను తీసుకుంటానని ఫోన్ పక్కన పట్టేసిన. ఇక ఒకటే ఒక కామెంట్ పెట్టినా ఫోన్ పక్కన పెట్టేసిన నేను. ఇక అస్సలు ఫోన్ అస్సలే ముట్టుకొని ఇస్తలేడు. పడుకుంటేనే ఫోన్ పట్టుకోవడం అవుతుంది. రాజ్ తమ్ముడు అక్క గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ తమ్ముడు. రాజ్ తమ్ముడు తిన్నావా? బాగున్నావా తమ్ముడు? Welcome my live. Good evening. మాట్లాడిండా? అయితే చూడాలి అయిపోయిన తర్వాత లైవ్కి వెళ్ళి. అదే చూసా, చదివా. నువ్వు చదివిందా? నేను పెట్టిన ఒక్క నిమిషంలో నేను బయటకు వచ్చేసిన లైవ్లో నుంచి. అసలు నువ్వు చదివినవా, అది నా మెసేజ్ చూసినావా చూడలేదా అని కూడా చూడలేదు నేను అప్పుడు. బట్ తర్వాత నీ రిప్లై లేదు, అదే నేను చెప్తున్నా. రాజ్ తమ్ముడు thanks తమ్ముడు లైక్ ఇచ్చినందుకు. గణేష్ గారు, సమత గారు తిన్నారా? తిన్నామండి గణేష్ గారు. Welcome live అండి. ఎలా ఉన్నారు గణేష్ గారు? బాగున్నారా? అక్క సండే స్పెషల్ ఏం లేదు అక్క, బీరకాయ కర్రీ తమ్ముడు సండే స్పెషల్. మీదేం తమ్ముడు సండే స్పెషల్? రాజ్ తమ్ముడు తిన్నావా నువ్వు? బాబు పడుకున్నాడా? పడుకున్నాడు గీత. పడుకుంటేనే లైవ్ పెట్టినా, లేకుంటే ఈ టైంలో ఇంకా పెట్టనే పోతుంటే. ఊకే 9, 10 అంటే మరి టైం ఓవర్ అవుతుంది పెట్టడం లైవ్. కానీ తొందర కొంచెం ఎర్లీగా పడుకోబెట్టి లైవ్ చేస్తున్నా. బాబు పేరేంటి? పాప పేరు కూడా అడగలేను ఇంతవరకు. మార్నింగ్ లైవ్కి వచ్చారా? వచ్చిన తమ్ముడు, అంజి తమ్ముడు, అర్ధ గంట సేపు ఉన్నాను అంతే. మరి లైట్ టేక్ మరి లేట్ టైం కదా, టైం 10 అంటే అదే కదా వచ్చింది బాధ. అంతకుముందు పెట్టిన 10, కానీ అదే కంటిన్యూ చేద్దాం అనుకున్నా, కానీ ఇక వద్దులే అని ఇక పెడుతున్నా కొంచెం తొందరగా పడుకోబెట్టి.
రాజు తమ్ముడు, సమతక్క బీట్రూట్ పప్పు టమాటో అక్క. అవునా తమ్ముడు? అనిత్ రెడ్డి పాప సేమ్ ఆరోహి. అనిత రెడ్డి, అనిషిత్ రెడ్డి. ఓకే ఓకే. పాపనేమో ఆరోహియా? అవునా, బాగుంది నేమ్స్. హాయ్ అక్క. అక్క తమ్ముడు హాయ్ తమ్ముడు, బాగున్నావా తమ్ముడు? గుడ్ ఈవినింగ్ తమ్ముడు, welcome live తమ్ముడు. ఫస్ట్ టైం వచ్చినావా? ఒకసారి ఏమో వచ్చినావా తమ్ముడు. మా పిల్లలని, మీ పిల్లలని మా గీత పాప నేము తన్వి, బాబు పేరు Mokshith. Tanvi Mokshith. Like some 8. Thanks తమ్ముడు. బాగున్నావా తమ్ముడు? ఏం చేస్తున్నావు? ఏం పేరు తమ్ముడు? అక్క నీ నాన్ వెజ్ లేదా అక్క? వెజ్ కర్రీ అక్క. అవునా తమ్ముడు? ఆహా, వెర్రి కర్రీ, వెజ్ కర్రీ తమ్ముడు, వెజ్, నాన్ వెజ్ లేదు ఈరోజు. మొన్ననే చెప్పిన కదా తమ్ముడు మటన్ కర్రీ అనుకున్నామని. ఇక మళ్ళీ నిన్న ఒక్కరోజే గ్యాప్. ఈరోజు అంటే ఇక మన మనుషుల ఇక ఊరికే తినాలంటే నాన్ వెజ్ మనకు పడదంత. హాయ్ తమ్ముడు అంటుంది గీత అక్క. తమ్ముడు తిన్నావక్క? అక్క నిన్ను చూసి వచ్చా అక్క అంటున్నాడు తమ్ముడు. తిన్నావక్క అంటున్నాడు గీత. తిన్నా తమ్ముడు ఇప్పుడే. నువ్వు? నేను తినలేదు అక్క అంటున్నా.